కారణం ఏమై ఉంటుంది? మూడో విషయము, ఈ రాణి యెహోవాను స్తుతించింది కాబట్టి. ఎవరిని స్తుతించింది? దేవుణ్ణి స్తుతించే మనసు ఈమెలో ఉంది. చదవండి రాజులో మొదటి గ్రంథము 10వ అధ్యాయం 9వ వచనం.
నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీదుగా రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక.
నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక.
యెహోవా ఇశ్రాయేలీయులందు శాశ్వత ప్రేమయుంచెను గనుక
యెహోవా ఇశ్రాయేలీయులందు శాశ్వతమైన ప్రేమను ఉంచాడు గనుక
నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెననెను.
ఆయన నియమించాడు. ఆమె అంటుంది, ఈ రోజున ఈ అందమైన మందిరాన్ని చూశాను నేను, చాలా అద్భుతంగా కట్టారు సొలొమోను గారు. నీ మాటలు విన్నాక వాళ్ళు చెప్పింది కొంచెమే నీ గురించి, కానీ ఇక్కడికి వచ్చి చూశాను, అద్భుతం. దేవుడు మహాజ్ఞానాన్ని నీకు ప్రసాదించాడు, వివేకమునిచ్చాడు, వివేచనిచ్చాడు, తెలివినిచ్చాడు, బుద్ధినిచ్చాడు. నిజంగా ఈ సేవకులను ఇక్కడ ఉన్న వారందరూ భాగ్యవంతులు అని సంబోధిస్తూ కిందకు వచ్చే వరకు అంటుంది, ఇదిగో నిన్ను రాజుగా నిలబెట్టిన ఇశ్రాయేలు దేవునికి స్తోత్రము కలుగును గాక. స్తుతించటం మొదలుపెట్టింది. స్తుతించటానికి కారణం ఉండాలి. దేవుణ్ణి స్తుతించటానికి కారణం ఉండాలి. కారణం లేకుండా స్తుతి చెప్పడానికి కూడా వీలు లేదు. యోబు స్తుతించడానికి కారణం ఉంది. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయిన ఆయనకు స్తుతి కలుగును గాక. మైకులు పట్టుకొని మీకు చెప్తాను. ఇప్పుడు ఆ గురువు గారు నేర్పించారట గుర్రానికి ఏమని? అది నడవాలంటే దేవునికి స్తోత్రం అనాలి. అది కొంచెం వేగం పెంచాలంటే హల్లెలూయా అనాలి. ఇంకా కొంచెం వేగం పెంచాలంటే దేవునికి స్తోత్రం హల్లెలూయా అనే మాటలు వాడితే అది పరిగెట్టింది. భలే నేర్పించాడు. అది ఆగాలంటే ఆమీన్ అంటే వెంటనే ఆగిపోద్ది. దానికి నేర్పించిన అద్భుతమైన పాఠం. ఒకరోజు చూద్దాం, ఒకసారి టెస్ట్ చేద్దాం, నేను చెప్పిన నేర్చుకుందా లేదో గుర్రమని ప్రయాణం సాగించాడు మనోడు. అది నడవాలంటే ముందు నడక ప్రారంభించాలంటే ఏమనాలి? దేవునికి స్తోత్రం అన్నాడు. చిన్నగా చిన్నగా వెళ్తుంది. అది కొంచెం వేగం పెంచాలంటే హల్లెలూయా అనాలి. హల్లెలూయా అన్నాడు, కొంచెం వేగం పెంచింది. మరలా హల్లెలూయా అన్నాడు, వేగం పెంచింది. ఇంకా బాగా పరిగెత్తాలంటే హల్లెలూయా హల్లెలూయా అంటున్నాడు. ఇక యాగం అబ్బా పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది. అబ్బో గాల్లో తేలిపోతున్నాడు. చిక్క చిక్క చిక్క, ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా హల్లెలూయా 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 అంటున్నాడు. అబ్బా కన్ను మిందు కానకుండా పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది. కొండ చర్యల్లో దారేది పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది. ఎదురుగా పెద్ద లోయ వస్తూ ఉంది.
అది గమనించాడు, అమ్మో లోయ వస్తుంది, హల్లెలూయా అనే పదము ఈయన హల్లెలూయా హల్లెలూయా అంటంలో అసలు మాట మర్చిపోయాడు. ఇది ఆగాలంటే ఏమనాలి? ఆమీనంటే ఆగిద్ది, పాపం మర్చిపోయాడు. దేవునికి స్తోత్రం హల్లెలూయా అనే గుర్తున్నాయి కానీ అయ్యో దీన్ని ఆపాలా, కళ్ళెం పట్టుకుని ఆగదు. దానికి నేర్పించాడు కదా భాష. ఇప్పుడు ఎలా ఆగిద్ది? ఆమీన్ అనాలి. గుర్తురాలే గుర్తురాలే, సడన్గా దగ్గరికి వెళ్ళాడు, లోయలో సడన్గా గుర్తొచ్చింది, ఆమీన్ అన్నాడు. అరే బ్రేక్ వేసినట్టుగా బైకు బ్రేక్ వేసినట్టుగా కారు బ్రేక్ సడన్గా గుర్రం అలాగా ఆగిపోయింది. అమ్మయ్య, ఊపిరి పీల్చుకున్నాడు. అయ్యా ఎంత మంచి దేవుడు అయ్యా, ఉండొచ్చుగా ఉండొచ్చుగా. దేవునికి స్తోత్రం హల్లెలూయా అన్నాడు. అంతే. అది ఉంటుందా? ఉంటుందండి. దానికి నేర్పించిన భాష ఏంది? దేవునికి స్తోత్రం అంటే పరిగెట్టిద్ది, హల్లెలూయా అంటే ఉండదు, ఏకం పెంచిద్ది. ఒక్కసారి వెళ్ళి లోయ అంటే మైక్ పట్టుకోవటం, హల్లెలూయా అంటాం అంటే పలుకుతుందా లేదని వాడటానికి కూడా మైకే. మీకు తెలుసా? అరే వాక్యం చెప్పే టైంలో 2 నిమిషాలకు ఒకసారి హల్లెలూయా అనే పదాన్ని వాడతారు. వాక్యం ఎప్పుడు వినాలండి? చెప్పొచ్చు, దేవుణ్ణి స్తుతించుట మంచిది, అది ఎంతైనా మనకు శోభస్కరమే. కానీ నేను వద్దన్నో, ప్రజలకు అర్థం కావాలి కదా. మాటి మాటికి హల్లెలూయా స్తోత్రం అది కాదు. ఒక మంచి సందర్భం వచ్చినప్పుడు లేదా ఏదైనా పోగొట్టుకున్నప్పుడు దేవునికే స్తోత్రము, ఆయనే చూసుకుంటాడనే దాని మీద బేసిక్ అయి దేవుని స్తుతించాలి. కానీ మాటి మాటికి ఇంకా అదే పనా? చెప్పండి. కూర్చున్నప్పుడు నీకు చేసిన కార్యాలను తలపోసుకొని దేవుణ్ణి స్తుతించండి. దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. తన ఇంటికి వెళ్ళిపోయాడు. చదవండి దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. 10వ వచనం.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
దానియేలు తెలుసుకొని తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళు వంగి యెరూషలేము తట్టు తెరిచి తన దేవునికి ప్రార్థన చేస్తూ ఆయన్ను స్తుతిస్తూ వచ్చాడు. ఇది ఒక అలవాటు చేసుకున్నాడు. ఇది నాకు అలవాటు, ఈ టైంలో నేను ప్రార్థన చేయాలి, ఈ టైంలో నేను దేవుని స్తుతించాలి, ఒక అలవాటు. ఇప్పుడు ఒక నష్టం జరగబోతుంది, ఒక కష్టం వచ్చి పడింది, సింహాల బోన్లో పడైపోతున్నారు. ఆగాడా దేవుణ్ణి స్తుతించకుండా? మనము మంచి జరిగితే దేవునికి స్తోత్రం అంటాం, మేలు జరిగితే దేవునికి వందనాలు చెప్తాం, ఆశీర్వాదం వచ్చిందంటే దేవునికి మహిమ. ఉద్యోగం వచ్చినా, వ్యాపారంలో మంచి లాభం వచ్చినా, చదువులో రేపు పొద్దున రిజల్ట్ వస్తాయి గలై, రిజల్ట్ వచ్చినప్పుడు మంచి మార్కులు వస్తే దేవునికి స్తోత్రం హల్లెలూయా అంటారు. రిజల్ట్లో ఒకవేళ ఒక సబ్జెక్టు పోతే, ఒక సబ్జెక్టు పోయిందనుకోండి, ముఖం అదోలా పెట్టుకొని అప్పుడు కూడా చెప్పాలి, అయ్యా ఫెయిల్ అయిపోతారా ఒకవేళ, దేవునికి స్తోత్రం, అది మేలు కొరకే ఏదో చేయబోతున్నాడు, ఆయన ప్రణాళిక వేరు. అతన్ని చదవకుండా ఓడిపోతే దేవుని మీద మాట వేయటానికి వీలు లేదు. మీరు చదివి ఒకవేళ ఓడిపోయారంటే అది ఒకవేళ దేవుని చిత్తమై ఉందేమో. దేవునికి స్తోత్రం అని చెప్పండి, ఇబ్బంది లేదు. ఏమండి, చెరసాల్లో కాళ్ళు చేతులు బంధించి బెత్తములతో కొట్టిపడేసి పౌలు సీలను తీసుకెళ్ళి బంధించినప్పుడు వాళ్ళు స్తుతించకుండా ఉన్నారా? వారు ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచుండిరి. దేవుణ్ణి స్తుతించడం మంచిది, ఎన్నోసార్లు చెప్పాను, ఎప్పుడూ స్తుతి యాగాలు దేవునికి అర్పించండి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఏమో మనల్ని ఒక ప్రశ్న వేయబోతుంది, మన మీద ఒక నేరం మోపబోతుంది, మనల్ని నిలదీయబోతుంది, మనల్ని నిలబెట్టబోతుంది, అడగబోతుంది. ఏమని? మన మీద ఒక నేరాన్ని మోపబోతుంది. ఎందుకో? నువ్వు దేవుణ్ణి స్తుతించడం నీకు చేత కాదు కాబట్టి, ఆరాధన టయానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించలేవు కాబట్టి, అరే మేలు జరిగినా కూడా నీ నోరు నీ పెదవులు దేవుణ్ణి సన్నుతించలేవు కాబట్టి, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించేదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటుందని దావీదు చెప్పినట్టుగా చెప్పలేవు కాబట్టి, చెప్పలేకపోతున్నావు కాబట్టి రేపొద్దున నిలదీయబోతుంది ఎవరో, షేబా దేశపు రాణి. ఎందుకు దేవుని స్తుతించలేకపోయావు? ఉద్యోగం ఇచ్చినప్పుడైనా దేవునికి వందనాలు చెప్పొచ్చుగా, మంచి గర్భఫలాన్ని ఇచ్చినప్పుడు దేవుని స్తుతించొచ్చుగా, మంచి ఇల్లు ఇచ్చినప్పుడు దేవుని స్తుతించొచ్చుగా, ఇప్పుడైనా స్తుతించొచ్చుగా. ఆరోగ్యం కుదుటపడి హాస్పిటల్ నుంచి బయటపడ్డావు కదా, కనీసం మేలు జరిగినప్పుడైనా. అందుకే నీ మీద నిలబెట్టి నిన్ను అడగబోతుంది, నీ సమాధానం ఏమిటి? ఆఖరి మాట ముగింపు. నాలుగో సుగుణము, ఈ షేబా దేశపు రాణి మన మీద నేరస్థాపన చేయబోతుంది. ఎందుకు ఆ బాధ్యత ఆమెకు అప్పగించాడు ప్రభు అని మనం చూసినట్లయితే ఆమెలో ఉన్న నాలుగో సుగుణం ఏమిటో తెలుసా? యెహోవాకు కానుకలు తెచ్చి అర్పణగా అర్పించి వెళ్ళిపోయింది. ఎంత ఇచ్చిందో, ఎంత ఇచ్చిందో. ఆమె ఇచ్చినంత ఏ రాజులు ఇవ్వలేదట, ఏ రాణులు ఇవ్వలేదట సొలొమోను.